Welcome to THOLIVARTHA, ప్రజల కోసం ప్రజల పక్షం. వార్తలు చదువుతుంది మాధురి.
విద్యానిధి ద్వారా గ్రామీణ స్థాయి ప్రభుత్వ పాఠశాలలో ఎంతో మెరుగుపడుతున్నాయని కాంగ్రెస్ నాయకులు విప్పల శ్రీను అన్నారు. ఈ సందర్భంగా తెలంగాణ చౌరస్తాలో ఆయన మీడియాతో మాట్లాడుతూ, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మహబూబ్ నగర్ శాసనసభ్యులు యెన్నం శ్రీనివాసరెడ్డి ప్రత్యేక చొరవతో విద్యార్థుల భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని ప్రభుత్వ పాఠశాలను మెరుగుపరిచే దిశగా విద్యానిధి అనే కార్యక్రమానికి శ్రీకారం చుట్టిన నేపథ్యంలో పాఠశాలలు ఎంతో అభివృద్ధి చెందుతున్నాయని తెలిపారు. ముఖ్యంగా మౌలిక సదుపాయాలు లేని పాఠశాలను మరింత మెరుగుపడే దిశగా విద్యార్థులకు అన్ని సదుపాయాలు ఉండేటట్లు చూడడమే లక్ష్యంగా విద్యానిధి కొనసాగుతుందని, ఈ మేరకు ప్రతి ఒక్కరూ విద్యానిధికి సహకరించి దాతలు ముందుకు రావాలని తెలిపారు. మీ తొలివార్త న్యూస్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి.
నా పేరు విప్పల శ్రీనివాసులు, నేను మామ్నార్ నివాసిని. ఈ మన తెలంగాణలోనే first time Yennam Srinivasa Reddy sir గారు చేసినంత విద్య విద్యల దాంట్లో ఏ ప్రభుత్వం కూడా ఇప్పటి ఇప్పటివరకు కూడా ఇక ముందు ఇంతకుముందు ఉన్న ప్రభుత్వం కానీ ఏ ప్రభుత్వం కానీ కూడా చేయలేదు. ఫస్ట్ టైం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మన ఎన్ఎం సార్ మహబూబ్నగర్లో చాలామంది మన మామూలుగా జనరల్గా ఇప్పుడు విద్యార్థులు చిన్న చిన్న ఊర్లలో పల్లెటూర్లలో విద్యార్థులు ఉన్నారు కదా, ఆ విద్యార్థుల కోసము చాలా ఎంత అంటే ఇప్పటివరకు నాకు తెలిసినంత వరకు ఏ ప్రభుత్వం కూడా ఇట్లా చేయలేదు. ఫస్ట్ టైం ప్రభుత్వం కాలేజీలు పెట్టడం కానీ విద్యా సంస్థలకు కానీ రోజు మీడియాలో అంతా పిల్లలు ఎక్కడెక్కడ గ్రామంలో ఉన్న వాళ్ళని అందరినీ కూడా దాన్ని టేకప్ చేసుకొని మంచి విద్యను అందరికీ విద్యను అందిస్తూ ప్రతి ఏ క్యాస్ట్ అనకుండా ఏ కులము అనకుండా ప్రతి బడుగు బలహీన ఎవరికైనా సరే ప్రతి ఒక్కరికి విద్య అందించడం అనేది మామూలు విషయం కాదు. చాలా అంటే చాలా ఇప్పటివరకు కూడా ఏ ప్రభుత్వం వచ్చినా ఇలాంటిది అందియలేదు, ఎక్కడ కూడా లేదు. మన మామ్నార్లో ఎన్ఎం సారు చేసినంత కృషి ఎవరు చేస్తలేరు. దాన్ని చాలామంది మామ్నార్ ప్రజలు కానీ ఇంకెవరైనా సరే ఇప్పటివరకు కూడా మన పాత అన్నీ చూసినాం స్కూళ్ళల్లో దాంట్లో ఏ ఎమ్మెల్యే వచ్చినా ఎవరు వచ్చినా దాన్ని పట్టించుకోలే పట్టించుకోవడం కానీ అవి కానీ జరగలేదు. ఇప్పుడు మొట్టమొదటిసారిగా ఏంటంటే విద్యార్థులు ఎలా చదువుతుండ్రు, ఏం చేస్తుర్రు, ఫుడ్ ఎలా ఉంది, వాళ్ళ విద్యా విధానాలు ఎట్లున్నాయి అన్నీ కూడా ఎంక్వైరీ చేసి మంచిది కూడా అందిస్తుర్రు. ఈ ఇక ముందు కూడా ఇలాంటిది చాలా ప్రోగ్రాంలు కూడా చేస్తారని మాకున్న ఇన్ఫర్మేషన్. సార్ గారికి ఈ మీడియా ద్వారా కూడా నేను ధన్యవాదాలు చెప్తున్నాను. మన మామ్నార్కు రావడము యెన్నం శ్రీనివాసరెడ్డి సార్ అంటే చాలా అంటే చాలా అద్భుతము. ఇది అందరం కూడా సహకరిస్తాము. ఇక్కడ ఉన్న యూత్ కానీ స్టూడెంట్స్ కానీ చాలామంది చాలామంది స్టూడెంట్ కూడా ఇప్పుడు ఏమైపోయిందంటే ప్రతి ఒక్కరికి చదవాలనే మన గ్రామాలకు చిన్న చిన్న గ్రామాలకు పోతే కూడా చదవాలనే ఉ- ఉద్దేశం ఎట్లా వచ్చిందంటే చదవని వాళ్ళకు కూడా ఇప్పుడు పని పోయేటోళ్ళకు కూడా పత్తి తోటలు పత్తి తీసేటోళ్ళు కూడా ఏమనుకుంటారు అంటే అయ్యో అక్కడ ఎమ్మెల్యే సార్ పెట్టిండు కదా, నేను మొన్న ఒక గ్రామానికి పోయినాం గండేడు కానీ ఇక్కడ పోయినప్పుడు గ్రామాలకు మన్నెంకొండ అక్కడ ఇక్కడ పోయిన గ్రామాలకు పోతే ఏమంటున్నారు అంటే అరే ఫ్రీగా చెప్తుర్రు, మంచి కాలేజ్ ఉంది, మంచి భవిష్యత్తు ఉందని చెప్పి వీళ్ళు కూడా తల్లిదండ్రులు కూడా ఆలోచించాలి, వాళ్ళని కూడా కాలేజీలో జాయిన్ చేయించాలి. ఏదైనా కావాలంటే కూడా ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ దగ్గరికి రావచ్చు. వస్తే వాళ్ళకి ఎవరికైనా సీటు కానీ ఏదైనా విద్యాపరంగా ఏ ప్రాబ్లం ఉన్నా సరే నేను ముందుండి ఎమ్మెల్యే సార్ దగ్గరికి పోయి నేను రిక్వెస్ట్ చేసి వాళ్ళ ప్రాబ్లం ఏది ఉన్నా సరే మీడియా ద్వారా తెలియజేస్తున్నా. నేను కంపల్సరీ వాళ్ళ ప్రాబ్లం సాల్వ్ చేస్తా. నా పేరు విప్పల శ్రీనివాసులు, నేను మహబూబ్నగర్ నివాసిని. సమాచారం ప్రకారంగా కొన్ని ఫండ్స్ కలెక్షన్ చేసి ఆ గ్రామాల కూడా చాలామందికి ఇప్పుడు యూత్కి ఏముందంటే ఆ, ఒకప్పుడు ఆ ప- ప- పత్తి తోట పోతే పది రూపాయలు వస్తాయి, కానీ ఇప్పుడు మారిపోయింది. మీరు కావాలంటే ఎంక్వైరీ కూడా చేసుకోండి, పల్లెటూరులో చాలా మారిపోయింది. ఇప్పుడు అందరూ కూడా ఏం చేస్తున్నారు అంటే చదవాలనే వాళ్ళు నైంటీ నైన్ పర్సెంట్ చదవనికనే వస్తున్నారు. ఏ క్యాస్ట్లో అయినా సరే, మన ఎస్టీ ఎస్సీ బీసీ ఏ కులాలో చూసినా సరే చదవడానికి చాలా మొగ్గు చూపుతుర్రు. దాంట్లో మొట్టమొదటిసారిగా నేను డైరెక్ట్గా చెప్తున్నా, మన మహబూబ్నగర్ ఎన్ఎం ఎన్ఎం శ్రీనివాసరెడ్డి సార్ చేసినట్టు ఎవరు కూడా ఇప్పటివరకు చేయలేరు.